ప్లీజ్ కామెంట్స్ కొట్టుర్రి, లైక్ కొట్టుర్రి అంతే. నా కోసం అని మా అన్నల కోసం అని లైక్ కొట్టుర్రి. మంచిగా చేసినామో చేయలేమో కొట్టుర్రి లైక్.
మన రెమ్రా రెడీయా?
చూసుకుందాం.
ఆడు చెప్పిందే రిపీట్ చేయి.
ఇద్దరు రిపీట్ చేయాలి, ఓకే? చెట్టు మీద కాకుంది,
చెట్టు మీద కాకుంది,
చెట్టు మీద కాకింది,
రెండు గుడ్లు పెట్టింది.
రెండు గుడ్లు పెట్టింది,
రెండు గుడ్లు పెట్టింది, రెండు.
ఎన్ని గుడ్లు?
రెండు గుడ్లు.
లాజిక్ ఉంటుంది చాలా, ఆలోచించాలి మంచిగా మీరు.
మీళ్ళకి లాజిక్ లేదు, వేస్ట్.
సరే.
పోనీ. అయ్యో వినుర్రి.
ఆశకు అద్దున్నది బాబు, అడికించుకొని చెప్పాలా?
అడిగిన బాబు
సరే,
అయ్యో, ఇల్లు అంటే ఉంటే కార్డోరే తీస్తాడు.
సైలెంట్ ఉండాలి ఇట్లా.
ఆశ నచ్చుతా పోతే ఇట్లా నిలబడద్దు.
పాయింట్ వచ్చినప్పుడు సెలబ్రేషన్. పాయింట్ వచ్చిన
సేమ్ వస్తుంది.
అనుకో పెట్టుకున్నాను.
సరే
సరే,
ఇది కదా కావాల్సింది. ఇడుసు ఇడుసు.
తిరుపతిలో ఎవరు గుండు కొట్టించుకుంటారు?
జుట్టుండోళ్ళు.
అమ్మో అమ్మో, చాలా తెలివి ఉందిరో.
అదే
అవే ఉంటాయి.
ఆన్సర్.
ఆన్సర్ రైట్ ఆన్సరే. ఎవరు ఇప్పుడు?
ఒక క్వశ్చన్ 2 మార్కులు ఇస్తున్నారు అబ్బే, చెప్పుకో దమ్ముంటే, ధైర్యం ఉంటే, మొగోన్ అయితే ఉందంటే.
సరే,
అరే ఉంటే ఏం చేస్తావు?
ఏసీ మధ్యలో ఏముంటది? ఏంది?
బి.
Right answer guys. నేను
కావలి పానీపూరి కమ్మని
అమ్మ అంటే కలుస్తుంది, నాన్న అంటే కలవదు.
టంగ్.
10 wrong answer.
సారీ, పెదవులు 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 పెదవులు, ఆగు.
అయిపోయింది.
ఏ పెదవులు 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 పెదవులు.
ఒకటే, అరే ఒకటే అటెంప్ట్ ఉంటుందిరా, ఒకటే attempt.
Bunny
చక్కని బుగ్గలు సవరదిస్తారా వెన్న బంగారు పుల్లే.
అదృష్టం మీ దగ్గర వచ్చేటప్పుడు దరిద్రం వచ్చి లిప్ కిస్ ఇచ్చిందంటే ఇదే అర్థం.
అరే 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 అన్న, అరే అరే.
So welcome back.
So welcome back to our channel Swag Boys entertainment అడ్డా.
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా.
రే రే మొత్తం ఒరుతున్నావు అట్లా జోష్ మీద ఉన్నావు, గెలుస్తా ఎలా మళ్ళీ ఏంది?
సో లాస్ట్ వీడియో చూసినట్టయితే అబ్బియానికి బనియానికి వార్ అయితే అయింది. మళ్ళీ ఈ వీక్ కూడా చూసుకుందాం మనం. రేమ్రా రెడీయా?
చూసుకుందాం.
అడుగు అడుగు.
10 క్వశ్చన్స్ లా ఎవరైతే ఎక్కువ చెప్తారో వాడు విన్నరు. ప్లస్ నెగిటివ్ మార్కింగ్ ఉంది, ఎవరైతే తప్పు చెప్తారో అని -1.
మైండ్ లేని వాళ్ళతో మైండ్ గేమ్స్ ఆడాల్సి వస్తుంది.
క్వశ్చన్లు ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నా,
అడుగుతా.
నీకుందా?
నీకుందా లేదా? రెండు గుడ్లు ఉన్నాయి.
నువ్వు అడగొద్దు, అవి మీరు అడగొద్దు, నువ్వు అడగన్నా.
సరే సరే అడుగు.
అందరూ దీన్ని మీకన్నా ఎక్కువ వాడతారు. చెప్పురి.
ఇంట్రా
సౌండ్ మళ్ళీ అనొద్దు అంటే నేను నీకు మైనస్ పాయింట్ వేస్తా.
ఏంది
ఏంది
పేరు
పేరా?
Correct answer.
ఏం చెప్పావురా?
ఇది క్వశ్చన్కి ఇద్దరు రెడీగా ఉండాలి ఆన్సర్ చేయడానికి, దీనికి బజర్ లేదు. సో రెడీ ఉండండి, నేను చెప్పిందే చెప్పాలి ఇద్దరు, సరేనా? ఫస్ట్ రెడీ, ఇద్దరు రిపీట్ చేయాలి.
రైట్, ఆడు చెప్పిందే రిపీట్ చేయి.
ఓకే. చెట్టు మీద కాకుంది,
చెట్టు మీద కాకుంది,
చెట్టు మీద కాకింది,
రెండు గుడ్లు పెట్టింది.
రెండు గుడ్లు పెట్టింది,
రెండు గుడ్లు పెట్టింది, రెండు.
ఎన్ని గుడ్లు?
రెండు గుడ్లు.
చెప్పిందే చెప్పాలన్నా. మీరేం చేసిర్రు?
చెప్పిందే చెప్పాలరా అబ్బి.
ఎన్ని గుడ్లు అన్నప్పుడు ఎన్ని గుడ్లు అని అనాలి. రెండు గుడ్లు అని అన్నారు ఇద్దరు.
ఎన్ని గుడ్లు అనాలిరా? రెండు గుడ్లు అనాలి.
అయ్యో రెండు గుడ్లు.
సో 0 మళ్ళీ ఇద్దరు.
అయ్యా
అవును, ఇద్దరికి మైనస్
మళ్ళీ ఇద్దరు జీరో.
పాయింట్ పోయింది కదా.
పాయింట్, ఇద్దరు తప్పు చెప్పిర్రు. సరే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్.
నెక్స్ట్
లాజిక్ ఉంటే చాలా ఆలోచించాలి మంచిగా మీరు.
మీళ్ళకి లాజిక్ లేదు, వేస్ట్.
సరే,
పోనీ అయ్యి అరే నిన్న
ఇంకైతే అసలే లేదు
మీ దమ్ముంటే ఇప్పుడు మీరు చెప్పుర్రి
లేదు.
నీకు తెలివి
క్వశ్చన్.
సరే చెప్పు చెప్పు చెప్పు.
లేదంటుండ్రు. అరే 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 మీ అన్న.
నీకు రాదు, ఇంకా అసలే లేదు నా లాజిక్.
సరే మీరు చెప్పుర్రి ఫస్ట్ ఇప్పుడు.
సరే రెడీ ఉండరు.
మెల్ల ఒకడు కార్లో వచ్చిండు,
ఒకడు ఒక ఇంటి ముందు కార్లో వచ్చిండు. అక్కడ ఇంటి దగ్గర 3 డోర్లు ఉన్నాయన్నమాట.
మూడు డోర్లు ఉన్నాయి.
సో ఫస్ట్ డోర్లు వచ్చేసి మనకి ఒక జ్యువెలరీ ఉంది, సెకండ్ డోర్లో వచ్చేసి ఒక లయన్ ఉంది, థర్డ్ డోర్లో వచ్చేసి ఒక పాండా ఉంది.
పాండా
పాండా అంటే ఒక జంతువు, బేర్, ఎలుగుబంటి, ఎలుగుబంటి.
వీడు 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 ఉన్నాడు.
ఓకే సరే మంచిది, thanks.
So ఈ 3 డోర్లలో ఫస్ట్ ఏ డోర్ తీస్తాడు వాడు ఆ ఇంటికి పోయినాక? ఫస్ట్ ఏ డోర్ తీస్తారు? ఏంది?
ఇల్లు డోర్, ఇంటికి ఉన్న డోర్.
సో బన్నీ చెప్పింది అబ్సల్యూట్లీ రాంగ్ ఆన్సర్.
అయ్యా
సో మీ
మాకే పాయింట్.
చెప్పలే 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 చెప్పలే.
నువ్వు అందుకే అగడు పడొద్దు, మెల్ల ఆగి చెప్పాలి. 0 ఉంటారు, నువ్వు -1 అంటే నువ్వే తక్కువ ఉన్నావు వాళ్ళకన్నా.
అరే
వినురి.
ఆశకు అద్దుండాలి బాబు, అడికించుకొని చెప్పాలా?
అడిగినావుతా బాబు.
సరే సరే, ఇప్పుడు ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ వాడు తెరిచేది కార్ డోర్ అనమాట.
అయ్యో
అంతే, కార్లకి దిగాలి ఫస్ట్ వాడు.
కానుకొని తిన్నాక డోర్ తీసి దిగాల.
అయ్యో, ఇల్లు వాడు ఉంటే కార్ డోరే తీస్తాడు.
మీరు దిమాకులు లేవు, మీ ముగ్గురికి లేవు.
మీరు కూడా ఆన్సర్ చేయలే, మీరు పెద్ద గొప్ప అనుకుంటారు.
అరే నాకు తెలుసురా బాబు, చిన్నప్పుడు ఆడుకున్నా ఇవన్నీ.
పోరా మళ్ళీ చెప్పాలా బాబు అనికి అని చెప్పి ఆడా.
అరే టమాటే ఇవన్నీ.
సైకిల్ పోయేటప్పుడు సైకిల్ లాగేసి ఇవ్వాల.
సరే సరే అది షబాష్.
అరే అట్లా పంచారే పంచేట్ వేసిన వాడుకాడు.
సరే సరే పంచా ట్రాక్ ఇది రెడీయా? నెక్స్ట్ క్వశ్చన్, డ్రైవర్ లేని బస్సుని ఏమంటారు? డ్రైవర్ లేని బస్సుని ఏమంటారు?
డ్రైవర్ లేని బస్సా?
ఏమంటారు?
అంటే
మీరు తప్పు బజర్ ఇచ్చింది కాబట్టి మీకే ఛాన్స్.
సిలబస్.
That's absolutely. రుకో జరా, సబర్ కరో. ఏ ఆగురా నాయనా,
అరే ఎందుకు అట్లా అవుతుంది ఆగురి ఆపుకో జర.
ఫస్ట్ మీ ఇద్దరు రూల్స్ అతిక్రమిస్తున్నారు కాబట్టి -1 చేస్తా.
ఆన్సర్ ఆన్సర్. మేము
చిల్లర లెక్కలు,
అది మొత్తం గలీజ్ చేస్తారు, అది అంతుంటే సైలెంట్ ఉండాలి ఇట్లా.
అతిక్రమించినాం. అరే పాయింట్ వచ్చినప్పుడు సెలబ్రేషన్, పాయింట్ వచ్చి సెలబ్రేషన్ రా బే.
ఇది చిల్లర లెక్కలు చేయొద్దిరా.
చిన్న లెక్కలంటే ఏంది?
ఫస్ట్ ఆన్సర్ తెలుసుకోరి ఫస్ట్, కరెక్టా కాదా అది? ఏంది మీ ఆన్సర్ అని చెప్పు.
చెప్పు సిలబస్.
సిలబస్
రాంగ్ ఆన్సర్ అది. అది మీకు తెలుసా?
అంత సీన్ లేదు, 100% కరెక్ట్ రా.
అది మీకు తెలుసా? డ్రైవర్ లేని బస్సుని ఏమంటారు? బస్సు అనే అంటారు. అర్థమైందా? నేను ఏమన్నా?
వా, నీలాంటి వాళ్ళు బస్సు అంటారు, మాలాంటి వాళ్ళు సిలబస్ అంటారు అంటారా?
మరి మరి ఏమరా లాజిక్ ఉందా లేదా? డ్రైవర్ లేని బస్సుని ఏమంటారు? బస్సు అని అంటారు కదా, దాన్ని బస్సు అంటారు.
బస్సు అంటారు అది అంతే. డ్రైవర్ అన్న బస్సు డ్రైవర్ బస్సు అంటారు అంతే.
డ్రైవర్ అంతే. సో this is
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూతి మీద వాత పెడతా.
సీన్ లేదు నువ్వు
-1, ఇద్దరు ఈక్వల్ ఉంటారు మళ్ళా.
ఇప్పుడు ఆగు,
అనుకునేది.
ఇప్పుడు నేను చెప్తా, ట్విస్ట్ చెప్తా ఆవురి.
డ్రైవర్ లేని బస్సుని ఏమంటారు మనం చెప్పు? డ్రైవర్ ఇప్పుడు డ్రైవర్ లే.
అరే పంట,
అరే అన్న మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తుంది షోలా.
ఇప్పుడు ఇగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొట్టురు కొట్టు కావాలంటే. గో మీరు చిల్లర లెక్కలు చేయొద్దు, డబ్ల్యూడబ్ల్యూ కాదు,
చిల్లర
అరే కాదు, ఓవర్ యాక్టింగ్, చీటింగ్.
అర్థమవుతుందా? 5 క్వశ్చన్స్ అయినాయి, ఇద్దరు ఈక్వల్ ఉన్నారు, డొల్లానే ఉన్నారు ఇద్దరు. తిరుపతిలో ఎవరు గుండు కొట్టించుకుంటారు?
అంటే
ఎవరో నేను
నువ్వు మళ్ళా రాంగ్ నువ్వు. సో మీలకే ఛాన్స్, మీ ఇద్దరు ఈక్వల్ లేకుండా
అయ్యా ఏ ఆ అన్న అన్న నేను ఇక అన్న నేను ఏమన్నా ఆ అన్నా కదా అయ్యా ఏ
నువ్వు అనలే అనలే,
నువ్వు సరే కరెక్ట్ వరతలేవు ఆ సౌండ్ అట్లా అనలే నువ్వు
అన్న
ఇట్లా రాలి, ఇట్లా అనలే.
అన్నావు, నువ్వు
అరే ఆ అన్న అన్న నేను అరే
నువ్వు ఆ సౌండ్ అసలు ఇగో ఇద్దరిది సేమ్ వస్తుంది.
నువ్వు అనుకో పెట్టుకున్నావు.
సరే
సరే,
ఇది కదా కావాల్సింది. ఇడుసు ఇడుసు.
తిరుపతిలో ఎవరు గుండు కొట్టించుకుంటారు?
జుట్టున్నోళ్ళు.
సరే
అమ్మో అమ్మో చాలా తెలివి ఉందిరో.
అంటే
అరే అరే ఎందుకు అట్లా దుంకుతున్నావు?
నేను ఇగో ఆన్సర్ రైట్ రాంగో చెప్పలే, ఇంకా
ఏమన్నా నొప్పి అవుతుందా? ఏమన్నా నొప్పి అవుతుందా?
అరే గీ హుషారీలు చేయకరా, ఈ అడిగే చిల్లర క్వశ్చన్లకు ఆన్సర్లు
ఆన్సర్ రైట్ రాంగో చెప్పలే.
ఆ చిల్లర కొంచెంకి ఆన్సర్ ఆయన దగ్గర ఉంటుంది ఆన్సర్.
అవే ఉంటాయి. ఏ
చిల్లర కొంచెంకి ఆన్సర్ ఆయన దగ్గర
ఆన్సర్ రైట్ ఆన్సరే. ఎవరు ఇప్పుడు? ఆ ఊరు రాదురా.
అరే మాతో పెట్టుకోకరా బేటే, చెప్పురా.
రెడీ.
పెట్టుకుంటే కింద మీద వణుకుతుంది ఇట్లా.
అంటూ ముట్టు మాతో పోటు పోటు.
Ready, next question ready guys. ఇప్పుడు మీరు వన్ టీవీ మధ్యలో ఏముంటది? చెప్పు.
అరే ఓ టీవీ మధ్యలో ఏముంటది?
2 1 0.
ఆ డోరీ.
మీరు చెప్పినా చెప్పకపోయినా మీకు పాయింట్.
సరే ఆలోచించు.
ఇప్పుడు మీరు లీడింగే కాబట్టి మీకు ఏం రాదు, లాస్ ఏం లేదు కాబట్టి చెప్పు ఆన్సర్ చెప్పు.
పాయింట్ చెప్పు. మేం ట్రై చేయొచ్చా?
ట్రై చేయండి, చెప్పు.
యూ ఉంటది.
అరే భయ్యా, ఈ
టీవీ మధ్యలో
ఒర్రురా, ఒర్రు బేటా, ఒర్రు బేటా.
ఆన్సర్ చెప్తా, క్లారిటీ చెప్తా.
టీవీ మధ్య ఉంటుంది.
ఏ
యో యో C D F G H I J K L M N O P Q R S U V W X Y Z.
TUV.
Okay ఇప్పుడు ఆగు ఆగు. అరే ఏం ఎగురుతురా అన్న వీళ్ళు, ఆగమని
అమ్మలా ఏమ్రా?
నెక్స్ట్ క్వశ్చన్ జాగ్రత్త, అందుకే నెగిటివ్ మార్కింగ్ ఉందన్న. సో ఎయిత్ క్వశ్చన్, ఒక్క ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయి? ఒక్క ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయి?
ఒకటే బాల్ 6 సార్లు వేస్తారు.
అరే అదే అన్న వాళ్ళు కావాల్సుకొని ఇవన్నీ ఆగు.
బాల్ 6 సార్లు వేస్తారు.
ఒక డాన్స్ చేయాలి మళ్ళా, నువ్వు ఇంత ఖుషి నువ్వు ఒక కింద దుంకేయాలి.
అడిగి అడగకపోయినా ఫైదా లేదురా. సరే ఒక క్వశ్చన్ 2 మార్కులు ఇస్తున్నారు అబ్బే, చెప్పుకో దమ్ముంటే, ధైర్యం ఉంటే, మొగోన్ అయితే ఉందంటే
సరే,
అరే ఉంటే ఏం చేస్తావు?
ఏసీ మధ్యలో ఏముంటది?
ఆగరా, వదిలే, నువ్వు వదిలే. ఏం చెప్తావు?
ఏంది?
బి.
Right answer guys. నేను చాలా త్వరగా క్యాచ్ చేసిండు అసలు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
జరుగు జరుగు, అంతే అంతే, ఎగరాలి ఎగరాల.
అరే అరే
నువ్వు కరెక్ట్ ఆన్సర్ చెప్పిన.
అయిపోయింది.
సేమ్ రిలేటెడ్ క్వశ్చన్ అడిగితే అదేం ఫైదా ఉండదు.
అది నీ ఆగు ఆగు ఆగు,
డోరీ సేమ్
ఇది ఏం లేదు, అయిపోయింది, పాయింట్ వచ్చేసింది.
ఒక్క నిమిషం ఆగురి. చెప్తే 2 పాయింట్స్ వస్తాయి, మీరు చెప్పిన 2 పాయింట్స్, మీరే విన్ ఇక. వన్ సైడ్ విన్నరు, ఒకళ్ళు వీడు చెప్తే టై అవుతుంది.
రైట్ రా, రైట్ రా.
సో జాక్ పాట్ క్వశ్చన్, అమ్మ అంటే కలుస్తుంది, నాన్న అంటే కలవదు. ఆగు, ఒక అయిపోయింది, నువ్వు ఆన్సర్ చేయొచ్చు, చెప్పు ఏంది answer?
ఏంది? ఏంది?
Tongue.
10.
Sorry, పెదవులు పెదవులు
Wrong answer.
అయిపోయింది.
పెదవులు పెదవులు, ఆగు. ఏ పెదవులు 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 పెదవులు.
ఒకటే, అరే ఒకటే అటెంప్ట్ ఉంటుందిరా, ఒకటే
అదే అదే
Bunny
attempt.
చక్కని బుగ్గలు సవరదిస్తారా వెన్న బంగారు పుల్లే.
అరే అన్న, నువ్వు 10 సెకండ్స్ టైం ఇచ్చినావు, నువ్వు 10 సెకండ్స్ టైం ఇచ్చినావు అన్న. అన్న, ఏదన్నా చెప్పొచ్చు అన్న, నువ్వు 10 సెకండ్స్, నువ్వు ఇంకా ఫైనల్ చేయలేవు.
అరే నువ్వు ఓడిపోయినావురా
ఆవురి.
ఓడిపోయినావురా.
ఆగు ఆగు.
అదృష్టం మీ దగ్గర వచ్చేటప్పుడు దరిద్రం వచ్చి లిప్ కిస్ ఇచ్చిందంటే ఇదే అర్థం.
అరే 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 అన్న, అరే అరే.
డబ్ల్యూడబ్ల్యూ ఆడుతుర్రా వీళ్ళు. 10 సెకండ్స్ టైం ఉంది అని తెలిసి కూడా తొందరపడి టంగ్ అని అనేసి మళ్ళీ అది కాదు లిప్స్ అని అనేవారు లిప్ కిస్ ఇచ్చేసి.
అంత మెల్ల చెప్పుకోవాలి. ఏయ్, ఏయ్, టంగు మూతి.
సో ఇద్దరు ఇట్లా రెండు వచ్చేసి నీ ఫోన్ పట్టుకో.
అబ్బి గెలిచేసినాం భయా బేటే.
Winner of today's game is
Abhi don.
మాట్లాడానికి.
Wow wow excellent.
ఆట డేంజర్ బయట.
డైలాగ్ కడితే పరశ.
టాక్స్ పెడదాం. నా బన్నీ వాడు అయితే ఓడిపోయిండు.
సరే, నెక్స్ట్ టైం చూసుకుందాం. ఆగురా, నేను గెలవకపోతే వీడు ఎట్లా చేస్తాడు?
నువ్వు గెలవకపోతే నూకుతా.
పొట్టు పొట్టు కొడతా. పొట్టు పొట్టు కొడతా.
గరం గరం కత్త నూకుతాను.